హాయ్ అండి. ఇప్పుడు బ్రేడ్ ఆమ్లెట్ చేసుకోవడానికి అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నా. ఒక నాలుగు బ్రెడ్లు అయితే తీసుకోవాలి. నాలుగు బ్రెడ్లకు ఒక టూ ఎగ్స్ సరిపోతాయి. పెట్టుకున్నా ఆల్రెడీ, మర్చిపోయినా, ఇక్కడే పెట్టినా. చూడండి, నేను ఒక్కొక్కటి వేస్తా. ఇదైతే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఎగ్స్ అయితే మంచిగా వస్తలేవు, ఇవైతే తీసేస్తా.
ఉల్లిగడ్డలు తీసుకో.
ఇవి మళ్ళీ వేసుకున్నా ఇంకో రెండు గుడ్లు అయితే. ఇవైతే ఇలా కొట్టుకోవాలి. చికెన్ మసాలా ఇదైతే, ఇది గరం మసాలా, సాల్ట్. కొలతలు ఏముంటాయి, మనం తినేదాన్ని బట్టి వేసుకోవాల్సిందే. కారం ఏమేమి వేసుకోవాలి అనేది చూడండి ఒకసారి. అన్నీ మన ఇష్టానుసారం వేసుకుంటే సరిపోతుంది. మనకి ఎంత కావాలనో అంత. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోవద్దు, అంత అదే స్మెల్ వస్తూ ఉంటుంది, తక్కువనే వేసుకోవాలి. పాలు ఒక టీ స్పూన్తో ఒక రెండు టీ స్పూన్ల పాలు అయితే కావాలి. ఒక్క టీ స్పూను శనగపిండి పాలైతే ఇంకొన్ని వేసుకుంటున్నా. ఇదిగోండి, కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఫస్టే కలుపుకోవాలి, కానీ ఏ మీకు చూపించాలని నేనైతే ఇట్లా అయితే కలిపిన. బీ బీటర్తో కలిపిస్తాను.
స్పూను కాకుండా బీటర్తోనైతే పొద్దున మా చిన్నోనికి వేసిన అన్నట్టు, అందుకే ఇక అదే స్పూన్తోని అట్లనే కలుపుతున్నా. అప్పుడు వీడియో ఏం తీయలేదు. ఇది మంచిగా వచ్చినాయి మమ్మీ, వీడియో కూడా పెట్టు అని అంటే చేస్తున్నా మీకు చూపించడానికి. ఎప్పుడు ఇట్లనే చేసుకుంటాం, కానీ మీకు చెప్పడం కుదరలేదు. ఏమో మళ్ళీ ఇది రాదా, ఇది కూడా చూపిస్తారా అని అనుకుంటారేమో అని చూపించలేదు. కానీ చూపించవచ్చు అని ఇప్పుడైతే చేసి చూపిస్తున్నా. ఇట్లా చేసుకుంటారో ఎట్లా చేసుకుంటారో తెలియదు మీరు, కానీ ఇగో ఇట్లనైతే చెయ్యండి, చాలా బాగుంటుంది. ఈ శనగపిండి పోసినప్పుడు పా పాలును శనగపిండి పోసి కలిపినాక గుడ్లు వేసుకోవాలి. ఈ బీట్ చేసుకున్నాక ఇది వేసుకోవాలి. కానీ ఇప్పుడు మీకు చూపించాలనే ఆత్రం ఉంటుంది కదా కొంచెం, అంటే ఆ ఆత్రంలో వేసాను. మళ్ళీ ఈ ఈ బౌల్లో పోసుకోవాలి. ఇది నాలుగు మూలలు మంచిగా స్క్వేర్లో మంచిగా ఉంటుంది. ఇట్లా అయితే మన బ్రెడ్ బ్రెడ్ సైజులో ఉంటుంది ఈ బాక్స్ అయితే. ఈ బ్రెడ్ సైజులో ఉన్న బాక్స్ తీసుకుంటే మంచిగా వస్తుంది మనకు, బ్రెడ్ మునిగే అంతనే ఉంటుంది, మంచిగా వస్తుంది. ఇదిగోండి వేసానని చెప్పాను కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇది నాన్ స్టిక్ అయితే మంచిగా వస్తుంది. దీనికి ఒక్కదానికే వాడతా నేను, దీనికి వాడను, దీనికి ఒక్కదానికే వాడతాను నేను నాన్ స్టిక్ అయితే. చూడండి చాలా బాగా వస్తుంది ఈ బ్రెడ్ అయితే, బ్రేడ్ ఆమ్లెట్ అయితే మంచిగా వస్తుంది. ఇట్లా దీనిలో డిప్ చేసుకొని వేసుకోవడమే.
ఇట్లా కలుపుకోవాలి, లేదంటే అన్నీ అడుక్కుపోతాయి. ఇవి అల్లం అవి వేసినాం కదా, ఒకటి వేయంగానే మళ్ళీ అన్నీ అడుక్కుపోతూ ఉంటాయి. ఈ చుట్టూ మళ్ళీ ఆయిల్ అయితే వేసుకోవాలి. చుట్టూ వేసుకుంటే ఈ కింది దానికి అందుతుంది అన్నమాట. మీడియం పెట్టుకోవాలి, అంత పెద్దగా పెట్టద్దు. పెద్దగా పెట్టిన ఇదిగోండి ఇట్లా మామూలుగా కాల్చుకోవాలి, బాగా ఇట్లా మాడనీయకూడదు. ఇదిగోండి ఈ కలర్ వస్తే చాలా బాగుంటుంది. మళ్ళీ అడుక్కోకుండా మళ్ళీ కలుపుకోవాల్సిందే. ఇది కొంచెం దీంట్లో డిప్ చేసుకోవాలి, అప్పుడు కానీ మనకు ఈ ఎగ్ మంచిగా పర్ఫెక్ట్గా ఈ బ్రెడ్ లోపలికి పోతుంది. లోపలికి పోయి ఇది మొత్తం ఆమ్లెట్ అయిపోయి అనిపిస్తుంది. అసలు బ్రెడ్ నీకు బ్రెడ్ టేస్టే రాదు అసలు. ఆయిల్ అయితే వేసుకోవాలి, చుట్టూ వేసుకోవాలి, ఇప్పుడు మీద కూడా వేసుకోవాలి. ఇదిగోండి అన్నీ ఇట్లా ఈవెన్గా ఈ కలర్ వస్తే చాలా బాగుంటుంది. ఒకసారి చెయ్యండి.
చిన్నగా కొంచెం మీడియం మంట మీద పెట్టుకుంటేనే లోపల దాకా కాలుతుంది బ్రెడ్ అయితే. మనకి ఇంకా మొత్తం ఆమ్లెటే, ఆమ్లెట్ టేస్టే వస్తుంది, ఇంకా బ్రెడ్ టేస్ట్ రాదు అప్పుడే. లేదంటే మళ్ళీ కొంచెం పైన పైన కాల్చుకుంటే బ్రెడ్ టేస్టే వస్తుంది, లోపల ఆమ్లెట్ కాలదు. లోపల గుడ్డు ఉంటుంది కదా, అది కాలదు. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. లైక్ చేసి లైక్ చేయండి. లైక్ చేస్తలేరు. లైక్ చేస్తే మీ లైక్ నాకు ఇంకా ఎక్కువ మంది చూడడానికి సహకరిస్తుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్స్ నైంటీ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళే ఉన్నారబ్బా మన ఛానల్లో. సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, చూసిన వాళ్ళు కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. మళ్ళీ ఇది కల్ కలపాలి, లోపలికి పోనీయకూడదు, ఎందుకంటే అడుగు పట్టుకుంటూ ఉంటుంది మరి ఇది. ఇట్లా మంచిగా లోపల దాకా ఇట్లా మొత్తం డిప్ చేసుకోవాలి. మీరు ఇట్లనే వేస్తే మేము ఇట్లనే వేసుకుంటామని కామెంట్ పెట్టండి. లేదు మీరు వేరే రకంగా వేసుకుంటే మేము వేరే రకంగా వేసుకుంటాం. ఇట్లా కూడా వేసి చూస్తాము. చూసిన తర్వాత నాకు కామెంట్ పెట్టండి ఎట్లా వచ్చిందో. వేసి ఇట్లా కూడా చేసి చూసి నాకు కామెంట్ పెట్టండి. మంచిగా వస్తే మంచిగా వచ్చింది అని. ఇది ఆమ్లెట్లు తినే వాళ్ళకైతే పండుగే, ఇంకా మంచిగా అనిపిస్తుంది బ్రేడ్ ఆమ్లెట్. ఇట్లా బ్రెడ్ కాల్చి ఆమ్లెట్ వేసి మధ్యలో పెట్టేదానికంటే ఇగో ఇట్లా బాగుంటుంది. చూడండి ఒకసారి చూసి చెయ్యండి. నేను చేసిన వంటలు అన్నీ మీరు మళ్ళీ చూసి చేస్తున్నారా? చేస్తే మాత్రం కామెంట్ పెట్టండి అబ్బా, చేసిన మంచిగా వచ్చినాయి అని.
ఇది బ్రేక్ఫాస్ట్గా చాలా మంచిది కూడా. ఈ ఒక్కొక్కరికి టూ ఎగ్స్ ఫోర్ బ్రెడ్లు అయితే మంచిగా ఇంకా సరిపోతుంది. ఇక లాస్ట్ చూడండి, కొంచెం ఇట్లా వేసుకొని అనుకోవచ్చు. నాలుగు బ్రెడ్లే మునుగుతాయి. ఇది శాండ్విచ్ బ్రెడ్ తెచ్చిన ఈసారి. మిల్క్ బ్రెడ్లనైతే నాలుగు బ్రెడ్లే వస్తాయి. ఐదోది కూడా మునిగింది. అంటే టూ ఎగ్స్కి ఐదోది కూడా ఐదోది కూడా వచ్చింది అన్నమాట. ఐదో బ్రెడ్ కూడా వచ్చింది.
ఇప్పుడు కావాలని శాండ్విచ్ బ్రెడ్ తెచ్చిన. ఇదైతే చాలా బాగుంది బ్రెడ్ అయితే. అయిపోయిందండి మన బ్రెడ్ ఆమ్లెట్. మనమైతే ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఇదిగోండి మన బ్రెడ్ ఆమ్లెట్ మంచిగా కనిపిస్తుందా? ఇదిగోండి ఇల్లంతా ఘాట్ అయిపోయింది. దీనిపైన చాట్ మసాలా, మిరియాల పొడి అవి కూడా చల్లుకోవచ్చు. నేనైతే కొంచెం మిరియాల పొడి అయితే చల్లుతున్నాను, కొంచెమే ఇట్లా వేసి వేయనట్టే వేయాలి, అంత బాగా వేయొద్దు. ఇదిగోండి బ్రెడ్ ఆమ్లెట్. మీరు కూడా చేసుకొని ఆస్వాదించండి, చాలా బాగుంటుంది. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sathyavathi Bandari YouTube channel.